చెప్పేది ఏంటంటే, మనం ఆయన పిల్లలు. మనం మనం చూపించాల్సింది ఏంటో తెలుసా? ఈ కాదు. మనం చూపించాల్సింది ఏంటంటే, యేసు ప్రభు నడిచిన ఒక మూడున్నర సంవత్సరాల చిన్న జర్నీ ఉంటది. ఎంత ఇంత ఒక ఇంత డిస్టెన్స్ లో ఉంటది ఒక జర్నీ. పెద్ద జర్నీ ఉండదు, పెద్ద పెద్ద వాళ్ళకి సోది ఉండదు, స్ట్రైట్ గా విషయం మాత్రం ఉండదు. ఇంత ఇంత ఉంటది. దాన్ని విడగొడితే రెండు వేల సంవత్సరాల నుంచి పూర్తి చేయలేకపోయారు ఆ స్టోరీని చెప్పడం. ఆ మూడున్నర సంవత్సరాల స్టోరీని రెండు వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు, కానీ దానికి పూర్తి అవ్వలేదు. పూర్తి అయిపోయిందంటే సూచన ఏంటో తెలుసా? యేసు ప్రభు వచ్చేస్తాడని అర్థం. ఈ సువార్త సర్వలోకానికి ప్రకటించబడుతుంది. అటు తర్వాత అంత అంటే ఆ మూడున్నర సంవత్సరాల స్టోరీని రెండు వేల సంవత్సరాల నుంచి చెప్తున్నారు, పూర్తి అవ్వలేదు, కంప్లీట్. ఒకళ్ళు చెప్పేదానికి ఇంకోళ్ళు చెప్పేదానికి మార్పు వచ్చేస్తుంది. అంత విభిన్నమైన స్టోరీ అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.